Hello everyone, welcome to my channel Anshu Nikki Queens. నేను ఈరోజు మీకు sarvapindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని మరియు రోస్ట్ చేసి పీల్ ఆఫ్ చేసుకున్న పల్లీలని క్రష్ చేసుకొని వేసుకోండి. మరియు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేయాలి. అది వీడియోలో స్కిప్ అయిందండి. అండ్ ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఇదైతే ఆప్షనల్. అండ్ అలాగే రుచికి తగ్గట్టు కారం పొడి అండ్ రుచికి సరిపడా సాల్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు పొడిని వేసుకొని అంతా కలిపేలాగా ఒకసారి పిండిలో కలిసిపోయేలాగా కలుపుకుందాం. మీకు కరివేపాకు పొడి ఎలా చేయాలో తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, ఒకసారి చూసేయండి. లేదంటే నేను పైన స్క్రోల్ పైన కూడా ఇచ్చేస్తాను. అండ్ ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం కలిపేసుకుందాం. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని, అంటే మందంగా ఉండే బౌల్ని తీసుకోవాలి. తీసుకొని ఒక two to three tablespoons oil వేసుకుందాం. ఈ sarvapindiకి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టుద్దండి. ఇప్పుడు ఈ ఆయిల్ని అంతా బౌల్కి మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం తీ ముద్దలాగా చేసుకొని తీసుకొని ఈ బౌల్లోకి వేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టు బౌల్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా హోల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ హోల్స్లో కొంచెం ఆయిల్ యాడ్ చేయండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ పాత్రని తీసుకొని స్టవ్ పైన పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇది ఉడకడానికి ఒక పది నిమిషాలు, మినిమం పది నిమిషాలు టైం పడుతుందండి.
ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇంకా ఇది ఉడకలేదు. అంటే మీరు పల్చగా పెట్టుకుంటే తొందరగా ఉడికిపోద్ది. నాకు ఇలా సాఫ్ట్గా ఇష్టం అండి, సాఫ్ట్గానే బాగుంటుంది. చూసారా, మరో రెండు నిమిషాలు చూస్తే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. చూసారా, ఇలా ఈజీగా సపరేట్ అయిపోయింది. అండ్ నేను ఒక టిప్ షేర్ చేస్తానండి. అప్పుడప్పుడు ఇలా ఇది ఈజీగా సపరేట్ అవ్వదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే నేను వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇలా మాడిపోయినట్టు కనిపిస్తుంది కానీ సపరేట్ అవ్వదు. అప్పుడు ఈ వేడి బౌల్ని తీసుకొని చూసారా, ఇక్కడ సపరేట్ అవ్వట్లేదు. ఇలా సపరేట్ అవ్వనప్పుడు ఈ బౌల్ని అలా వేడి వేడి మీద ఉన్నప్పుడు అలాగే ఉంచేసి ఆ సర్వపిండిని గిన్నెకే ఉంచేసి ఒక టూ మినిట్స్ బోర్లించండి. ఇది పూర్తిగా చల్లారిపోయేదాకా అలానే ఉంచండి. అప్పుడు మనం చేత్తో ముట్టుకోగలిగేంత కూల్ అయ్యేదాకా ఉంచేసి ఒక్క మెదుపు మెదపండి. అప్పుడు అది ఈజీగా సపరేట్ అయిపోద్దండి. చూసారా ఎంత ఈజీగా సపరేట్ అయిపోయిందో. ఇది బిగినర్స్ కోసం అండి. నేను కలుపుకున్న పిండికైతే నాకు మూడు సర్వపిండిలు రెడీ అయ్యాయండి. చూసారు కదా, చాలా చక్కగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చింది కదా, ప్లీజ్ నచ్చితే like, share, subscribe to my channel and thank you for watching this video.